ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికులారా ఏకం కండి, కార్మికులారా, కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు.
విజయవంతం చేద్దాం సిఐటియు అఖిల భారత మహాసభలను. కాపాడుకుందాం కార్మిక చట్టాలను. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి.
నశించాలి, నశించాలి,
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్ సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మిక చట్టాల హక్కుల రక్షణ కోసం.
పోరాడదాం, పోరాడదాం.
సెల్యూట్ డౌన్ అన్నది పైకి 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 చేస్తారు. ఇంకొకటి. Salute down. CITU అఖిల భారత కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు డిసెంబర్ పదిహేను సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిఐటియు జిల్లా కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని సిఐటియు సీనియర్ నాయకులు తన్నీరు లక్ష్మీరాజం గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి కార్మిక వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా మన సిఐటియు అఖిల భారత మహాసభలు ఈ ఈ ఈ నెల ముప్పై ఒకటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలలో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల విజయవంతం కోరుతూ సిఐటియు అఖిల భారత కమిటీ అదేవిధంగా రాష్ట్ర కమిటీలు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. మరి ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులను మళ్లీ కట్టుబానిసలు చేసే విధంగా పెట్టుబడిదారులకు, బడా వ్యాపారస్తులకు అనుకూలంగా ఈ చట్టాలను మార్చినటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మి దేశంలోని కార్మిక వర్గం, అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున కార్మిక వర్గం హక్కుల కా సాధన కోసం పోరాటాల్లో కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మరి అఖిల భారత పద్దెనిమిదవ మహాసభలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి అఖిల భారత మహాసభలలో కూడా ఇటు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అందించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రధానమైనటువంటి ఉద్యమ పోరాట తీర్మానాలు చేసి రాబోయే రోజుల్లో ఈ పోరాట కార్యాచరణని మహాసభల్లో రూపొందించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభలు అఖిల భారత మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా రాబోయే రోజుల్లో కార్మిక వర్గం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు కూడా పెద్ద ఎత్తున మరి ఉద్యమాలలో కలిసి రావాలని పిలుపునిస్తూ ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. లేకుంటే కనుక కార్మిక వర్గ ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.